కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ గారి నాయకత్వంలో ఈ రోజున 4000 పెన్షన్తో ప్రారంభమైనటువంటి నాయకత్వం ఈరోజు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. భారతదేశంలో 29 రాష్ట్రాలుంటే ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి సంక్షేమాన్ని ఎవరు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అంటే ఏ రకమైనటువంటి సంకల్పం పేదవాడి పట్ల ఈ యొక్క ప్రభుత్వానికి, పాలకులకి ఉందో దీన్ని బట్టే అర్థం అవుతుంది అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాదు, ఈ రోజున మహిళలకి దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వటమే కాకుండా మరి అదేవిధంగా రేపు ఆగస్టు 15 నుంచి బస్సులో కూడా మహిళలు ఉచితంగా ప్రయాణించడానికి వీలుగా అవకాశం కల్పిస్తా ఉన్నారు. ఇప్పటికే తల్లికి వందనం ద్వారా ఎంతమంది బిడ్డలైతే చదువుకుంటా ఉన్నారో అంతమంది బిడ్డలకి కూడా ఒక్కొక్క బిడ్డకి 15,000 రూపాయలను మనం ఇస్తా ఉంటే, గత ప్రభుత్వంలో అందరికీ మేనమామనని చెప్పినటువంటి గత పాలకులు పుట్టే బిడ్డ కూడా నేను మేనమామను అవబోతున్నానని చెప్పి ఆ యొక్క తల్లి గర్భాన్ని సృజించినటువంటి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారో నాకైతే తెలియట్లేదు, కానీ ఆ తర్వాత ఫేక్ మేనమామ అనిపించుకున్నటువంటి ఘటన నీకే దక్కిందని చెప్పి కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. కానీ మేము 15,000 రూపాయలు ఇస్తా ఉన్నాం, భవిష్యత్తులో కూడా ఇస్తామని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం. వాళ్ళకి మళ్ళీ 82 లక్షల నుంచి 42 లక్షలకి, 42 లక్షల నుంచి 37 లక్షలకి.